అందరు ప్రైజ్ లార్డ్. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము నలభై నలభై ఆరు వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు సెలవు మీద ఉన్నప్పుడు భూలోకం అంతా కూడా చీకటి అయిపోయింది పన్నెండు నుంచి మూడు గంటల దాకా. ఎందుకయింది అంటే నా సృష్టికర్త యొక్క మరణాన్ని నేను చూడాలని సృష్టి ఆయన యొక్క మరణాన్ని గురించి ఇచ్చినటువంటి సాక్ష్యం. రెండవదిగా ఆయన ఏలి ఏలి లామా సబాక్తాని అని అంటే నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడిచిపెట్టినావు అని అన్నాడు. ఆయన ఎందుకు చేయి విడిచిపెట్టాడు అంటే మానవుల పాపాలన్నీ కూడా ఆయన మీద మోపినప్పుడు సిలువలో పాపం ఎరిగినటువంటి ఆయన పాపిగా చేయబడ్డాడు కాబట్టి పాపమును ముట్టుకున్నటువంటి పరిశుద్ధమైనటువంటి దేవుడు ఆయన తండ్రిని ఆయన చేతిని విడిచిపెట్టేశాడు. ఆ తర్వాత ఆ చేతితోటి నీవు నేను కానీ ఆ రక్తం మన మీద కానీ ప్రోక్షించుకుంటే, ఆ రక్తాన్ని మనం కానీ అంగీకరిస్తే మనం పరిశుద్ధంగా ఉంటాం. కాబట్టి మన చేయి పట్టుకోవడానికి కొరకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకని ఆయన నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచిపెట్టావని అన్న మాటలో ఉన్న అర్థం.